Audio Jungle. Audio Jungle.
Hi hello welcome back to my channel అండి. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. సో ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బిర్యానీస్లో అన్ని రకాల బిర్యానీస్ టేస్ట్ చేస్తుంటాం కదండి. నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఇలా అన్ని రకాల బిర్యానీస్ అయితే టేస్ట్ చేస్తుంటాము. ఇప్పుడు వచ్చేసి వెజ్ బిర్యానీలో మనమైతే గోంగూర బిర్యానీ అయితే చూసేద్దాము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా అయితే మనము బియ్యం అయితే తీసుకోవాలి. నేను నార్మల్ బియ్యం అయితే తీసుకున్నాను, రెండు కప్పులు. అవి బాగా కడిగి పక్కన అయితే పెట్టుకుందామండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే మనకు బియ్యం నానితే చాలా బాగా వస్తుంది బిర్యానీ అనేది. ఇప్పుడైతే మనం ముందుగా గోంగూరని తీసుకుందామండి. ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకుని ఇలా ఆకులు అయితే వలిచి బాగా కడిగి పక్కనైతే పెట్టుకోవాలి. మనకి ఇది బిర్యానీ చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. సో ఈ విధంగా మనం అన్ని ఆకులు వలుచుకొని పక్కనైతే కడిగి పక్కన పెట్టుకుందాం. సో ఈ విధంగా అయితే బాగా కడిగి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే మనకు బిర్యానీకి కావాల్సింది ఒక మీడియం సైజు టమాటా, అలాగే చిన్న సైజులో ఉల్లిపాయలు రెండండి, అలాగే పచ్చిమిర్చి మూడు. వీటిని ఇప్పుడు సన్నగా మనము కట్ చేసి అయితే పెట్టుకుందాము. చాలా సింపుల్ అండి బిర్యానీ అయితే, చాలా తొందరగా అయితే మనకు అయిపోతుంది. మనకు ఎప్పుడైనా లంచ్ బాక్స్కి కానీ ఇలా పిల్లలకైనా తినిపించడానికి చాలా బాగుంటుంది. అలాగే గోంగూర అనేది మనకి హెల్త్కి చాలా మంచిది. సో ఇలా మనము ఎప్పుడైనా కొత్తగా ఇలా బిర్యానీస్ ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అన్నీ మనము కట్ చేసి అయితే పక్కన పెట్టుకుందామండి. వీటికి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా అవసరం లేదు. జస్ట్ ఇలా టమాటా, ఆనియను, అలాగే పచ్చిమిర్చి అండి. సో త్వరగా అయితే అయిపోతుంది మనకి. ఈ విధంగా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనము ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకుందాము. మనం ఈజీగా కుక్కర్లోనే చేసేసుకోవచ్చు. సో కుక్కర్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకుందామండి. అలాగే రెండు స్పూన్ల వరకు గీ కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా రెండు హీట్ ఎక్కిన తర్వాత అందులో మనము ఆల్ బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొద్దిగా చెక్క, లవంగం, ఎలాచి, అలాగే బిర్యానీ ఆకులు అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఇంకా వేరే ఏమున్నా కూడా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ అయితే ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే టమాటా అండి, టమాటా కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చివాసన పోయేంత వరకు ఇందులో మనము ఫ్రై చేసుకొని ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. మనము ఉప్పు ముందుగా చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ కావాలి అనుకుంటే మనము యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కాల్ టేబుల్ స్పూన్ వరకు మనము పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే పెరుగు అండి, ఫ్రెష్గా మనకి పెరుగు దొరుకుతుంది కదా, పెరుగు అయితే ఒక హాఫ్ కప్ వరకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరనైతే ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మనకు ఇందులోనే ఇప్పుడు బాగా కుక్ చేసుకోవాలి. మనకి ఇది కొద్దిగా ఉడకాలి కాబట్టి ఇందులోనే ఇప్పుడు బాగా కుక్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. మసాలా అంతా గోంగూరకి పట్టాలి కాబట్టి బాగా కుక్ చేసుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకుందాం. సో చూసారా, ఈ విధంగా మనకి బాగా ఉడికిపోవాలండి గోంగూర. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం ఇందులో గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా బిర్యానీ మసాలా, అలాగే చికెన్ మసాలా కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి, సరిపోతుంది. సో ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి బాగా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. సో ఇక్కడ మనము కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మా పిల్లలు తినరు అనేసి నేను కారం అయితే యాడ్ చేసుకోలేదు. బట్ కారం అయితే కంపల్సరీగా యాడ్ చేసుకోండి, మనకు అప్పుడే స్పైసీగా మనకి బాగా చాలా బాగుంటుంది బిర్యానీ అయితే. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం పొడి వేయటం లేదు మా పిల్లల కోసం అనేది, మీరైతే యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనము ఉప్పు కారం ఒకసారి టేస్ట్ అయితే చూసుకొని మనం ఇందులో కొత్తిమీర కొద్దిగా చల్లుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. మన బిర్యానీ అయితే వేడి వేడిగా రెడీ అయిపోతుంది. రెండు విజిల్ వరకు మనము కుక్కర్ అయితే పెట్టుకోవాలి. వెంటనే ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనము బిర్యానీని అయితే చూసేద్దాం. సో చూసారా, ఈ విధంగా మనకి వేడి వేడిగా గోంగూర బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నచ్చిందా మీకు వీడియో అయితే? మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళైతే please subscribe to my channel. Like చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేశారంటే మీ పక్కన ఉన్న వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది రీచ్ అయిపోతుంది. చూసారా, వేడి వేడి బిర్యానీ ఎమ్మీగా ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.